ఎన్ఐటీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం భారతీయుడు సినిమా పంతొమ్మిది వందల తొంభై ఆరులో సంచలనం సృష్టించగా భారతీయు ఇప్పుడు మరో బ్లాక్ బాస్టర్ అవుతుందని అభిమానులు ధీమా వ్యక్తం చేశారు ఈ నెల పన్నెండవ తేదీన భారీ అంచనాల నడుమ కమల్ హాసన్ శంకర్ కాంబినేషన్లో భారతీయుటు సినిమా విడుదల కానున్న నేపథ్యంలో స్థానిక సూర్య కాంప్లెక్స్ థియేటర్స్ ఆవరణంలో సోమవారం సాయంత్రం టూ పోస్టర్ కి ఫ్యాన్స్ పాలాభిషేకం చేశారు సురేష్ ప్రొడక్షన్స్ ఎంటర్టైన్మెంట్ ఎల్ఈపి ద్వారా జిల్లాలో ఈ సినిమా విడుదల అవుతుంది సురేష్ మూవీస్ మేనేజర్ జే లక్ష్మణరావు డిప్యూటీ మేనేజర్ రంగయ్య సురేష్ యాడ్స్ శ్రీను డిస్ట్రిబ్యూటర్ సుబ్బరాజు చిన్ని అనుశ్రీ రాజు సూర్య మేనేజర్ సత్యనారాయణ పెదబాబు కమల్ హాసన్ ఫ్యాన్ శ్రీను లోకేష్ తదితరులు పాల్గొన్నారు డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో కమల్ హాసన్ హీరోగా అవినీతిపై సమర్శంకం పోరిస్తూ రూపొందించిన భారతీయ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలై గణ విజయాన్ని అందుకుంది રાજગાર બાબુ એ తొంభై ఆరులో మా హీరో ప్రపంచ వ్యక్తిగత్త వరల్డ్లో నెంబర్ వన్ హీరో పంతొమ్మిది వందల తొంభై ఆరులో భారతీయుడు వన్ ఎంత విజయం సాధించిందో ఈ నెల పన్నెండు తారీఖున భారతీయుడు టూ కూడా శంకర్ గారి డైరెక్షన్లో మా ప్రపంచ ఎక్కికేత్త ఈ నటుడు కమల్ హాసన్కి మరో బ్లాక్ బస్ట్ అవుతుందని మా ఫ్యాక్షన్ మా ఫ్యాన్స్ తరఫున అందరి తరఫున ఆ ప్రేక్షకులు దేవుళ్ళు మా హీరో గారికి ఉండాలని కోరుకుంటున్నాను పంతొమ్మిది వందల తొంభై ఆరులో మా హీరో ప్రపంచ వ్యక్తిగత వరల్డ్లో నెంబర్ వన్ హీరో పంతొమ్మిది వందల తొంభై ఆరులో భారతీయుడు వన్ ఎంత ఈజం సాధించిందో ఈ నెల పన్నెండు తారీఖున భారతీయుడు టూ కూడా శంకర్ గారి డైరెక్షన్లో మా ప్రపంచ వ్యక్తిగత ఈ నటుడు కమల్ హాసన్ మరో బ్లాక్ బస్టర్ అవుతుందని మా ప్రేక్ష మా ఫ్యాన్స్ తరఫున అందరి తరఫునలో మా హీరో గారికి ఉండాలని కోరుకుంటూ భారతీయుడు టూ కోసం చాలా ఏగర్గా వెయిట్ చేస్తున్నాం అండి ఎందుకంటే అప్పుడు నైంటీస్లో లో వచ్చిన భారతీయుడు సంచలనం ఎంత సంచలనం అంటే అప్పుడు ప్రభుత్వం కొన్ని ప్రభుత్వాలు గడగాలని ఒక ఎప్పుడు శంకర్ గారి సినిమాలు చూసుకుని ఒక సందేశం ఉంటది ఎప్పుడు సమాజం కోసం తీసే సినిమాలు ఉంటాయి మనం గమనించినట్లయితే ఆయన ప్రతి సినిమా కూడా జెంట్మెన్ కావచ్చు ఒకే ఒకటి కావచ్చు ఇక్కడ ప్రతి సినిమా కూడా సూపర్ డెవర్ హిట్లు అన్నీ ఇక్కడ భారతీయు డ్యూ సీక్వెల్ అంటే మనం ఎంత కూడా ఉంచుకోవచ్చు ఇప్పుడు నేటి సమాజంలో మన ప్రాబ్లం ఏంటంటే జిఎస్టీ జిఎస్టీ మన ప్రభుత్వం నుంచి మెయిన్ మనం ఫేస్ చేస్తున్నాం జిఎస్టీ గురించి చక్కగా ఈ సినిమాలు చూపించబోతున్నారు ప్రతి క్యారెక్టర్ సన్నివేశం సూపర్ ఉంది ఎస్ జె సూర్య సిద్ధార్థ్ కాజల్ రఘుప్రీత్ సింగ్ ఇలా అన్ని తారాగణం కూడా చాలా బాగుందండి సినిమా సూపర్ డెవర్ హిట్ అవ్వబోతుంది మనకి మంచి మెసేజ్ ఓరియంటెడ్ ఉన్న సినిమా అప్పుడు మిస్ అయిన కిట్సందర్భంగా భారతీయుని భారతీయ డ్యూలో చక్కగా చూడవచ్చు అండి చాలా చక్కగా బాగుంటుంది విజువల్ వండర్గా ఉంది మీరు శంకర్ గారి సినిమాలో గ్రాఫిక్స్ ఉంటుంది అది కూడా మిస్ అవ్వకుండా ఉంది ఈ సినిమాలో కూడా ప్రతి సన్నివేశం ప్రతి చక్కగా ట్రైలర్ కూడా చాలా చక్కగా ఉందండి ట్రైలర్లో అన్ని విషయాలు బాగా చూపించారు ఆయన నువ్వు గాంధీజీ మార్గంలో వెళ్ళు నేను గాంధీ మార్గంలో వెళ్తాను అనే డైలాగ్ సూపర్ అండి తప్పు చేస్తే భారతీయుడు వస్తానే భయం పుట్టాలి అనే డైలాగ్ కూడా చాలా బాగుంది సినిమా అయితే ఎక్సలెంట్గా ఉండబోతుంది ప్రతి ఒక్కరూ చూడాలండి ఇది మన బయట సమాజంలో జరుగుతున్న కొన్ని ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్న కొన్ని పథకాల గురించి సమాజం గురించి చూపించబోతున్న సినిమా ఇది ఎవరు మిస్ అవ్వచ్చు ప్లీజ్ వాచ్ టూ.